ముఖ్యంగా పితృపక్షాలు గ్రహణ ప్రభావం ఎంతవరకు ఉంటుందని ఆలోచిస్తూ ఉంటే, గ్రహణము రాత్రి 10 గంటలకు ప్రారంభించబడి 7వ తేదీన ఉదయం 3:30 గ్రహణము పరిపూర్ణమైపోతూ ఉంది. మరి గ్రహణ కాలంలో ఏదైతే వస్తువులు ఉంటాయో నిలువ ఉన్నటువంటి వస్తువులపైన గరిక వేయడం కానివ్వండి, వాటికి శుద్ధి చేయడం కానివ్వండి, చేయకుండా మనం ఏ వస్తువును కూడా ఉపయోగించకూడదు. కాబట్టి ఉదయాత్ పూర్వమే లేచి వాటిని పరిశుభ్రం చేసుకున్న తర్వాత వేద మంత్రోచ్చారణతో ఆ ప్రోక్షణ చేసిన తర్వాత మాత్రమే పాడ్యమి రోజున శ్రాద్ధకర్మ చేసుకునే అవకాశం మనకుంటుంది. కాబట్టి పాడ్యమి రోజున్నే మనం పితృపక్షం మొదటి రోజునే శ్రాద్ధకర్మ చేసుకోవాలనుకునే వాళ్ళు, పితృపక్షాలు అనుసరించాలనుకునే వాళ్లకు మాత్రం మబ్బున 3:30 తర్వాత ఈ చంద్రగ్రహణము పరిపూర్ణం అయిపోయిన తర్వాత నదీ స్నానం చేసి గంగే చమునే చైవ గోదావరి సరస్వతి ఆ నదుల యొక్క నీటిని గృహాలల్లో చల్లుకున్న తర్వాతనే మన పితృకర్మలు చేయడానికి చక్కని అవకాశం ఉంటుంది. మనమంతా గమనిద్దాం.